నమస్తే, welcome to travel plus. తీర్థయాత్రలు చేసేవారు ఖచ్చితంగా దర్శించుకునే యాత్ర నేపాల్. నేపాల్ అనగానే ఎన్నో టెంపుల్స్తో పాటు ప్రకృతి సౌందర్యాలు, మంచు కొండలు, లోయలు, జలపాతాలు ఇలా అద్భుతమైన దృశ్యాలు దర్శనమిస్తూ ఉంటాయి. దశాబ్ద కాలాలుగా తీర్థయాత్రలు నిర్వహించే Sri Gayatri Tours And Travels అధినేత భరత్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి నేపాల్ యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి భరత్ గారు.
నమస్తే అమ్మ.
నేపాల్ అనగానే చాలా మంది ఒక ఆధ్యాత్మిక చింతనతో ఉంటారు. అక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి విజిట్ చేయడానికి అని చెప్తూ ఉంటారు వెళ్ళి వచ్చిన వారు. అయితే మీరు చెప్పండి సార్, నేపాల్ యాత్ర విశిష్టత ఏంటి, అక్కడ దర్శించుకోవాల్సినటువంటి మెయిన్ ప్రదేశాలు ఏంటి?
ఎస్ అమ్మ, ముందుగా మనం నేపాల్ అనగానే ఇటు శివుడికే కాకుండా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి యొక్క క్షేత్రాలే కాకుండా ఇటు శక్తిపీఠాలే కాకుండా ఎన్నో ఇంపార్టెంట్ పుణ్యక్షేత్రాలు దర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి యొక్క యాత్ర అని చెప్పచ్చు. మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ కూడా పూర్తయిన తర్వాత పంచముఖ స్వరూపంగా సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన రూపాలలో మనకు పంచముఖ స్వరూపంగా దర్శనమిచ్చేటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క శివలింగమే, శివలింగ స్వరూపంలో ఇచ్చేటువంటి ఒక దర్శనమే పశుపతినాథుడు అని చెప్తున్నారమ్మ. అయితే ఇక్కడ గమనిస్తే ఇటు పశుపతినాథుడే కాకుండా నూట ఎనిమిది దివ్యదేశాల్లో అత్యధికంగా ఖచ్చితంగా ఈ యొక్క కలియుగంలో చూడవలసినటువంటి ఒక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి తిరుమల, తర్వాత శ్రీరంగం, అదేవిధంగా బద్రీనాథ్, అదేవిధంగా ముక్తినాథ్ లాంటి క్షేత్రాల్లో ఇది కూడా చాలా ప్రధానమైంది అని చెప్పచ్చు. సో శివకేశవులకి ఇద్దరికీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి యొక్క యాత్రగా ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్ర అని చెప్పచ్చు.
ఓకే.
ఇదే కాకుండా మనోకామన, అదేవిధంగా జనక్పురి, మనకు రామాయణ రామాయణానికి సంబంధించిన ఒక ప్రదేశాలు, అదేవిధంగా సీతమ్మ వారు పుట్టినటువంటి ఒక ప్రదేశము, ధనుర్బాణాన్ని జరిగినటువంటి ఒక ప్రదేశం, ఇవన్నీ కూడా మనకి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి యొక్క పుణ్యక్షేత్రాలే కాకుండా తీర్థయాత్రలే కాకుండా అసలు రమణీయమైనటువంటి యొక్క ప్రకృతి అంతా కూడా తన సౌందర్యాలన్నింటినీ అక్కడ ఒలకబోసిందా అన్నట్టుగా నేపాల్ రాజ్యంలో ఉన్నటువంటి యొక్క మంచు కొండలు, లోయలు, ఆ ప్రకృతి సౌందర్యాలు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. సో ఇటు వినోదయాత్రతో పాటు విహారయాత్రతో పాటు ప్రకృతి సౌందర్యాన్ని తలపించేటువంటి ఒక యాత్రగా నేపాల్ ముక్తినాథ్ యాత్ర అని చెప్తారు. మనకు చాలా దగ్గరి ప్రదేశము, అదేవిధంగా మన హైందవ సంస్కృతి సాంప్రదాయానికి అనుగుణంగా ఉన్నటువంటి ఒక దేశం అని కూడా చెప్పచ్చమ్మా.
అలానే నేపాల్ యాత్ర చేయడానికి ఏమన్నా ఏజ్ లిమిట్ అనేది ఉంటుందా అండి?
అమ్మ, సహజంగా నేపాల్ యాత్రకి ఎక్కడ కూడా ఏజ్ లిమిట్తో అవసరం ఉండదు. సో చాలా ప్రశాంతంగా ఎటువంటి వారైనా చేయొచ్చు. కానీ కాస్త దేవాలయాలు అవి సందర్శించాలంటే కాస్త కొద్దిగా నడక ప్లస్ కాస్త మెట్లు ఎక్కడం అవన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఓపికతో ఉన్నప్పుడే ఈ యాత్ర చేస్తే మంచిది అని చెప్పచ్చు. బట్ కైలాష్ లాంటి యాత్రలాగా ఇక్కడ ఎక్కడ కూడా ఏజ్ లిమిట్స్ లాంటివి అయితే ఉండవు అని చెప్పచ్చమ్మా.
అయితే కైలాస యాత్రలాగా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేటువంటి సమస్య ఇక్కడ ఏమన్నా ఉంటుందా నేపాల్ యాత్రలో?
సహజంగా మనం కైలాష్ మానసరోవర్ యాత్రకి ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్ర అనేది ఒక డెమోగా చెప్తారమ్మా.
ఓకే.
ఎందుకు అంటే కైలాష్ యాత్రలో ఏ రకంగా అయితే మనం హై ఆల్టిట్యూడ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనం మారుతూ వెళ్తామో ఆ క్లైమటికల్ అకామిడేషన్ అంతా కూడా నేపాల్లో ఒక డెమోలాగా అనిపిస్తుంది. ఉదాహరణకు ముక్తినాథ్కి వెళ్ళేటప్పుడు మనం జామ్సం నుండి మనం బై రోడ్ గండకీ నది వెళ్తూ ఉంటే ఆ గండకీ నది దాటిన తర్వాత ఎక్కడైతే మనం ఈ నేపాల్ ముక్తినాథ్కి బేస్ క్యాంప్ ఉంటుందో అక్కడ నుండి త్రీ కిలోమీటర్స్ వాక్ ఏదైతే ఉంటుందో ఆ వాకింగ్ అంతా కూడా సిమిలర్గా కైలాష్లో ఫస్ట్ డే పరిక్రమ చేసేలాగా ఉంటుంది.
ఓకే.
సో ఎవరైనా సరే వారి బాడీస్ ఎట్లా ఉన్నాయో టెస్ట్ చేసుకోవాలంటే, అసలు కైలాష్ మానసరోవర్ యాత్రని ఈజీగా చేయగలమా లేదా అని తెలుసుకోవాలంటే అసలు నన్ను అడిగితే ఖచ్చితంగా నేపాల్ ముక్తినాథ్ యాత్ర చేస్తేనే మనం కైలాష్ యాత్రకు ఒక డెమో అని చెప్పచ్చమ్మా. సో ఒక లైట్గా ఈ ముక్తినాథ్ దగ్గర లైట్గా హెడ్ఏక్ లాంటివి సిమ్టమ్స్ అనిపించవచ్చు because of light high altitude వల్ల. ఒకవేళ ఎక్కువగా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండి ఆస్తమా లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటేనే సమస్య తప్ప ఆ ప్రదేశంలో ఎక్కడగా మనం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అనిపించదు. సో కొద్దిగా హెల్త్ ఇష్యూస్లో ముఖ్యంగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవారు కొద్దిగా ప్రాణాయామము అలాంటివి చేస్తూ ఉంటే నేపాల్ ముక్తినాథ్ యాత్ర చాలా సులభంగా చేయొచ్చమ్మా.
అలానే భరత్ గారు, ఈ నేపాల్ దేశం వెళ్ళడానికి, యాత్ర చేయడానికి పాస్పోర్ట్ అండ్ వీసా అవసరమా?
అమ్మ సహజంగా మనం హైదరాబాద్ నుంచి యాత్ర చేసేటప్పుడు మనం డైరెక్ట్గా కాఠ్మండు వెళ్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టచ్ అవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా పాస్పోర్ట్ ఉండాలి. బట్ ఇండియన్స్కి వీసా ఆన్ అరైవలే కాబట్టి నేపాల్లో మనం ముందుగానే వీసా తీసుకోవాల్సిన అవసరం పడదు.
ఓకే.
కానీ మనం కాఠ్మండు వెళ్ళి సెంటర్ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ అన్ని ప్లేసెస్ని కవర్ చేయడంలో మనం టైం అండ్ మన యొక్క ఎకానమీ రెండు వేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి అలా కాకుండా సిస్టమేటిక్గా మనం మనకు త్రీ బార్డర్స్ ఉన్నాయి. ఆ త్రీ బార్డర్స్లో ఏదో రెండు బార్డర్స్ చూస్ చేసుకుంటే ఒకటి పాట్నా నుండి ఎంటర్ కావడమా నేపాల్లోకి, లేదా గోరఖ్పూర్ నుంచి ఎంటర్ కావడమా. ఒకవేళ మనం పాట్నా నుంచి ఎంటర్ అవుతుంటే గోరఖ్పూర్ నుంచి ఎగ్జిట్ అవ్వడం, లేదా గోరఖ్పూర్ నుంచి ఎంటర్ అవుతుంటే పాట్నా నుంచి ఎగ్జిట్ అవ్వడం. సో ఈ పాట్నా అండ్ గోరఖ్పూర్ రెండు కూడా మనకు భారతదేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్సే కాబట్టి ఎక్కడ కూడా మనకు పాస్పోర్ట్తో అవసరం పడదు. జస్ట్ ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడితోనే మనం ఎంటర్ అయ్యి మనం యాత్ర ప్రశాంతంగా పూర్తి చేసుకొని రావచ్చు. నేపాల్ దేశంలోకి ఎంటర్ కావడానికి మనకు ఇండియన్ ఐడెంటిటీ కూడా సరిపోతుంది కాబట్టి బై రోడ్డు మార్గం గుండా బార్డర్ ఎంటర్ అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పాస్పోర్ట్ అవసరం లేదు అని చెప్పచ్చమ్మా.
అలానే భరత్ గారు, చాలామంది ఇలా యాత్రలు చేసి వచ్చిన వాళ్ళు ఫుడ్ విషయంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. సో అంటే అలాంటి పిలిగ్రిమ్స్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తారు సార్ వాళ్ళకి?
మా సహజంగా మన సౌత్ ఇండియన్స్ అందరూ కూడా కాస్త మన యొక్క సౌత్ ఇండియన్ ఫుడ్ లేకపోతే నార్త్కి వెళ్తే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.
అవును.
అటువంటిది నార్త్కి వెళ్తేనే ఇబ్బంది పడినప్పుడు వేరే దేశానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్లో వారి యొక్క క్లైమేటికల్ కండిషన్స్ని బట్టి కాస్త మార్పు చేర్పులు ఉంటాయి ఖచ్చితంగా.
వేరే దేశానికి
కాబట్టి ఆయా ఫుడ్ హ్యాబిట్స్ని కాస్త అడ్జస్ట్ కావడం కష్టం కాబట్టి అందులో వచ్చే వాళ్ళందరూ చాలా పెద్దవాళ్ళే వస్తారు, సీనియర్స్ ఎక్కువ వస్తారు, సిక్స్టీ ప్లస్ వాళ్ళు వారి యొక్క బరువు బాధ్యతలన్నీ పూర్తయిన తర్వాత ఎక్కువ వస్తారు.
అవును
కాబట్టి అటువంటి యొక్క వారికి అనుగుణంగా ఉండేలాగా మన South Indian food throughout the trip from Hyderabad నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఎక్కడా మిస్ కాకుండా వారికి అందించడం జరుగుతుంది. నేపాల్ ముక్తినాథే కాదు, ఈవెన్ కైలాష్లో అయినా, ఈవెన్ శ్రీలంక అయినా, చార్ధామ్ అయినా, అమర్నాథ్ అయినా, ఎటువంటి యాత్ర అయినా సరే మన తెలుగు వారికి తెలుగు ఫుడ్ లేనిది ఒక ఎయిట్ డేస్ నైన్ డేస్ వారు ప్రశాంతంగా ఓపికగా తిరగడం కష్టం.
అవును.
కాబట్టి మన ఫుడ్ ఖచ్చితంగా తెలుగువారి ఫుడ్ ఇవ్వడం జరుగుతుందమ్మా.
అలానే భరత్ గారు, ఈ నేపాల్ యాత్ర చేయడానికి ఏదైనా బెస్ట్ సీజన్ అంటే ఏం చెప్తారండి?
సహజంగా కాస్త మంచు ప్రదేశము, అదేవిధంగా చలికి బాగా మనం తట్టుకోవాల్సిన ప్రదేశము, ముఖ్యంగా ముక్తినాథ్కి ఫ్లైట్స్ అన్నీ కూడా ఫ్లై అవ్వాలంటే పోఖ్రా టు జామ్సమ్ మనం ఫ్లై అవ్వాలి. సో పోఖ్రా టు జామ్సమ్ అనేటువంటిది కాస్త మంచుతో కప్పబడి ఉన్నా లేదా కాస్త మేఘాలు బాగా కప్పబడి ఉన్నా సరే మనకు ఫ్లైట్స్ ఫ్రీక్వెంట్గా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త బాగా చలికి సంబంధించినటువంటి యొక్క మాసాలు ముఖ్యంగా నవంబర్, డిసెంబర్, జనవరి అవాయిడ్ చేస్తే మనకు ఫ్రీక్వెంట్గా ఫ్లైట్స్ క్యాన్సిల్ కాకుండా ఉండడం కానీ, నేపాల్ అండ్ ముక్తినాథ్కి సంబంధించి మనం ప్రశాంతంగా మనం ఫ్లైట్స్ ద్వారా ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బెస్ట్ సీజన్ వచ్చేసి మార్చ్ నుంచి మొదలు పెడితే అక్టోబర్ ఎండింగ్ వరకు అని చెప్పచ్చమ్మా మనం.
అలానే మా అందరి కోసం ఒక్కసారి నేపాల్ యాత్రను మ్యాప్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఒక రూట్ మ్యాప్ ద్వారా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి యాత్రికుల్ని గైడ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దామమ్మా. ఇప్పుడు మనం నేపాల్ ముక్తినాథ్ యాత్ర అసలు ఎన్ని డేస్ పెట్టుకుంటే మనం ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్రని ప్రశాంతంగా ఏది వదలకుండా నేపాల్ కంట్రీలో మొత్తం మనం పూర్తి చేయొచ్చు, అసలు చూడవలసిన ఇంపార్టెంట్ ప్లేసెస్ ఎలా ఉంటాయి, అసలు మనం మన యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా పెట్టుకుంటే మనం నేపాల్ ముక్తినాథ్ యాత్రని ప్రశాంతంగా చేయొచ్చు అనేటువంటిది ఒక రూట్ మ్యాప్ ద్వారా మనం చూడబోతున్నాం. ఇప్పుడు మనం నేపాల్ ముక్తినాథ్ యాత్ర అది హైదరాబాద్ నుంచి అయినా, బెంగళూరు నుండైనా, చెన్నై నుంచి అయినా, ఇండియాలో ఏ ప్లేస్ నుంచైనా సరే మనం స్టార్ట్ చేయాల్సిన ఒక పాయింట్ ఒకటి, ఎండ్ చేసే పాయింట్ ఇంకోటి, రెండు పాయింట్స్ ఉంటాయి. అందులో స్టార్టింగ్ పాయింట్ మనం పాట్నా పెట్టుకుంటే ఎండింగ్ పాయింట్ గోరఖ్పూర్ పెట్టుకోవాల్సి వస్తుంది, లేదా స్టార్టింగ్ పాయింట్ గోరఖ్పూర్ పెట్టుకుంటే ఎండింగ్ పాయింట్ పాట్నా పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఎక్కడ నుండి స్టార్ట్ చేసినా ఎక్కడ ఎండ్ చేసినా మన యొక్క యాత్ర మాత్రం చాలా ప్రశాంతంగానే పూర్తవుతుంది తప్ప ఎక్కడ కూడా మనకు ఈ యాత్రలో ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే మనం రివర్స్లో వెళ్తున్నాం అన్నటువంటిది ఉండదు. బట్ మెయిన్గా మన యొక్క ఫ్లైట్ టికెట్స్ని బట్టి మన యొక్క డెస్టినేషన్ పాయింట్ మనం చూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చాలా ఈజీగా ఒకసారి వెళ్తే మళ్ళీ మనం రిటర్న్గా మళ్ళీ తిరగకుండా చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక రోడ్ మ్యాప్ ద్వారా నేపాల్ ముక్తినాథ్ యాత్ర చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం గమనిస్తే డే వన్ హైదరాబాద్ నుంచి మనం పాట్నా ఫ్లై అవుతాం. మనం మార్నింగ్ ఫ్లైట్ తీసుకోగలిగితే బిఫోర్ టెన్ వరకు మనం పాట్నా రీచ్ కాగలిగితే మనం eight to nine o'clock వరకు మనం ఈజీగా మనం పాట్నా వెళ్ళొచ్చు డైరెక్ట్ ఫ్లైట్లో. పాట్నా నుండి ఎయిర్పోర్ట్ నుంచి దిగంగానే మనకు ఏసీ కోచెస్ వెయిట్ చేస్తూ ఉంటాయి. ఈ ఏసీ కోచెస్ మనం పాట్నా ఎయిర్పోర్ట్ నుండి మొదలు పెడితే తిరిగి మళ్ళీ మనం యాత్ర అంతా కూడా పూర్తయిన తర్వాత గోరఖ్పూర్ వరకు సేమ్ ట్రావెల్ కోచ్ మనతో పాటు ఉంటుంది. సో పాట్నా ఎయిర్పోర్ట్ దిగంగానే మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అన్ని పూర్తి చేసుకుని almost one hundred and eighty four kilometres డిస్టెన్స్లో మనం మనం ఫస్ట్ వెళ్ళవలసినటువంటి యొక్క ప్లేస్ జనక్పూర్. సో ఈ జనకపురి అనగానే జనక మహారాజు గారి దర్బారు, సీతమ్మవారు పుట్టినటువంటి ఒక ప్రదేశంగా, సీతమ్మవారు ఈ జనక్పూర్ కంటే ముందే సీతామఢి అనేటువంటి ఒక ప్రదేశంలో మనకు అమ్మవారు పుట్టినటువంటి ప్రదేశం కూడా ఆన్ the way చూసుకుంటూ మనం జనక్పూర్ వెళ్తాం. సో జనక మహారాజు దర్బారు, రతన్ మహల్, ఇలా లెక్క వేస్తే ఎన్నో విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి యొక్క క్షేత్రాలు మనం చూడవలసినటువంటివి చాలా జనక్పూర్లో ఉంటాయి. సో మనం వెళ్ళంగానే డే వన్ మనం హోటల్స్లో స్టే చేస్తాం. నేపాల్ యాత్ర అనగానే మనకు శ్రీలంక కానీ నేపాల్ కానీ ఈ రెండు రాష్ట్రాలు, ఈ రెండు దేశాలు ముఖ్యంగా యాత్రలకు సంబంధించి ఈ రెండు కంట్రీస్ కూడా టూరిస్ట్ ప్లేసెస్ కాబట్టి ఈ యొక్క రెండు కంట్రీస్ యొక్క ఆధారం అంతా కూడా వారి యొక్క జీవన ఉపాధి అంతా కూడా టూరిజం మీద కాబట్టి చాలా హై ఎండ్ హోటల్స్ ఉంటాయి ఇక్కడ. సో ఖచ్చితంగా three to four star hotels రేంజ్లో మనం ఈ నేపాల్ యాత్ర అంతా కవర్ చేస్తున్నాం. సో ఇక్కడ జనక్పూర్ అనే ప్లేస్కి వెళ్ళి మనం స్టార్ హోటల్లోనే స్టే చేస్తాం. So next day morning Janakpur local sightseeings అని కూడా పూర్తి చేసి ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో మనం ధనుషాధామ్ అని రాముల వారు ధనస్సు విరిచినటువంటి ప్రదేశము. ఈ యొక్క ప్రదేశానికి వెళ్తే మనకు ఆల్మోస్ట్ చాలా విశాలమైనటువంటి ఒక ధనుర్భంగం ధనుర్భగ్నం జరిగినటువంటి ప్రదేశం మనం చూడొచ్చు. ధనస్సు ఆకారంలో ఇక్కడ అక్కడ ఒక రాయిలాగా శిల్ ఒక శిల్పిలాగా అది మొలిసినటువంటి ఒక ప్రదేశం చూస్తాం. అక్కడ చాలా టెస్ట్ జరిగాయి, ఎక్కడి నుంచి ఈ యొక్క రాయి అంతా కూడా వచ్చింది అని. ఎక్కడైతే ఈ పిడి పడి ఉంటుందో ఆ ధనుష ఆ ధనుషాధామ్ దగ్గర ఆ పిడిలో నుంచి నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయి పాతాళం నుండి. అక్కడ ఎక్కడైతే వాటర్ బాగా తగ్గుతాయో, ఏ సంవత్సరంలో అయితే వాటర్ బాగా తగ్గుతుందో ఆ వాటర్ తగ్గినట్టు ఈ సంవత్సరాన నేపాల్ రాజ్యం అంతా కూడా కాస్త ప్రమాదంలో ఉంటుందని చెప్తారు. సో సహజంగా భూకంపాలు ఇవన్నీ కూడా వచ్చినటువంటి ఒక ప్రదేశాల సమ సమయంలో ఈ యొక్క వాటర్ లెవెల్ తగ్గుతుంది ధనుషాధామ్లో అని ఒక ప్రతీక చాలా. కాబట్టి ఈ ధనుషాధామ్ అంటున్న ప్రదేశాన్ని చూసుకొని మనం ఆ తర్వాత almost two hundred and thirteen kilometers చాలా అద్భుతమైన ఒక నేచర్లో అద్భుతమైనటువంటి క్లైమేట్ని మనం చూసుకుంటూ మంచి ఫారెస్ట్ ఏరియాలో, హిల్ ఏరియాలో చాలా ప్రశాంతంగా అక్కడ నుండి మనం కాఠ్మండు వెళ్ళిపోతాం. సో మనం డే టూ నైట్ కాఠ్మండు వెళ్ళి స్టే చేస్తున్నాం. డే త్రీ మనం కంప్లీట్ కాఠ్మండులో ఉదయం పశుపత్నాథ్, మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా దర్శనమైన తర్వాత పన్నెండు జ్యోతిర్లింగాలని లింగాకారంలో దర్శనం చేసుకొని సాక్షాత్తు పరమేశ్వరుడు పంచముఖ స్వరూపంగా అంటే సద్యోజాత, వామదేవ, తత్పురుష, ఈశాన, అఘోర రూపాలలో మనకు దర్శించేటువంటి యొక్క అద్భుతమైనటువంటి ఒక స్వరూపాన్ని కనపడించేటువంటి యొక్క ఈ క్షేత్రమే పశుపతినాథ్ ఆలయం. కాబట్టి ఈ పశుపతినాథ్ ఆలయంలో అభిషేకాలు, దర్శనాలన్నీ కూడా ప్రశాంతంగా చేసుకొని అతి ముఖ్యమైనటువంటి యొక్క ప్రదేశాలు, ఓపిక లేకపోయినా ఖచ్చితంగా చూడవలసినటువంటి యొక్క కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి జల్ నారాయణ్, మనకు ఫ్లోటింగ్ విష్ణుమూర్తి లేదా వాటర్లో విష్ణుమూర్తి చూపిస్తుంటారు. సో చాలా విశాలమైనటువంటి యొక్క జల్ నారాయణ క్షేత్రాన్ని మనం దర్శనిస్తాం. అక్కడ నుండి డోలేశ్వర్ మహాదేవ్ అనేటువంటి ఈ యొక్క పంచకేదారాలకు ముడి ముడిపడినటువంటిది, అదేవిధంగా వీపు స్థానమైనటువంటి యొక్క ఈ ప్రదేశము, ఈ యొక్క డోలేశ్వర్ మహాదేవ్ టెంపుల్ ఒకటి, సాగా ఒకటి, సాంగా టెంపుల్ అని చాలా పెద్ద ఈశ్వరుడి యొక్క విగ్రహంతో కూడి ఉంటుంది. అది చాలా hill, top of the hill ఉంటుంది అది. సో ఇటువంటి ప్లేస్ అన్నీ కూడా చూసుకుంటూ దర్బార్ స్క్వేర్, నేపాల్ రాజ్యంలో రాజుగారి యొక్క కోట, ఇవన్నీ కూడా చూస్తూ మనం చాలా ప్రశాంతంగా డే త్రీలో local sightseeings of Kathmandu పూర్తి చేసుకోవచ్చు. ఎవరికైనా కాస్త ఓపిక ఉంటే ఒక దేశం నుండి ఇంకో దేశంకి వెళ్ళినప్పుడు సహజంగా అక్కడ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి ఒక విధానంగా, అదేవిధంగా డిఫరెంట్ నైట్స్ నైట్ స్టైల్ కల్చర్ని, అదేవిధంగా నైట్ లైఫ్ని ఇవన్నీ కూడా చూడ్డానికి కూడా ఈ కాఠ్మండులో మనకు ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ టైమ్స్లో మనం షాపింగ్స్ అవి ఇవి పూర్తి చేసుకుని నైట్ లైఫ్ ఆఫ్ నేపాల్ కూడా మనం విజిట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. సో డే ఫోర్కి వచ్చేసరికి if in case ఎవరైనా సరే హిల్ ఏరియాస్ని, మౌంటైన్ రేంజెస్ని చూడాలనుకునే తాపత్రయం ఉన్నవారు ఎవరైనా సరే మనం ఒక థర్టీ మినిట్స్ టైం తీసుకొని మౌంట్ ఎవరెస్ట్ ఫ్లై కూడా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అదొక టెన్ థౌజండ్ రూపీస్ బడ్జెట్ లోపలే మనం అన్నపూర్ణ హిల్స్, ఎవరెస్ట్ మౌంటైన్స్ అన్నీ కూడా ఈ డే ఫోర్ మనం ట్రావెల్ చేసి ఈ డే ఫోర్ ట్రావెల్ చేసి అక్కడ నుండి చాలా ప్రశాంతంగా మనం డే ఫోర్ నైట్ హాల్ట్ కూడా కాఠ్మండులోనే చేయొచ్చు. If in case మనం ఈ మౌంట్ ఎవరెస్ట్ లాంటివి చూడదలుచుకోలేదు, కేవలం పిలిగ్రిమేజ్ ప్లేసెస్ మాత్రం పెట్టుకున్నాం అన్నప్పుడు జస్ట్ కాఠ్మండులో టూ నైట్స్ పెట్టుకొని మనం ఈ డే ఫోర్త్ని స్కిప్ చేసి మనం నెక్స్ట్ ఫర్దర్ వెళ్ళిపోవచ్చు. సో కొద్దిగా లగ్జరీగా ఉన్నటువంటిది, నేపాల్ యాత్రలో చాలా ముఖ్యమైనటువంటి యొక్క క్యాపిటల్ సిటీ కాబట్టి ఎక్కువగా అందరూ టైం స్పెండ్ చేసేటువంటి యొక్క ప్రదేశంగా కాఠ్మండులో మనం చాలా టైం స్పెండ్ చేయాలని ఇక్కడ పెట్టుకుంటున్నాం. అది మనం కస్టమైజ్ చేసుకుని కూడా ముందుకు వెళ్ళచ్చు. ఆ తర్వాత మనం నెక్స్ట్ ఇక్కడ నుండి బయలుదేరి టువర్డ్స్ పోఖ్రా వెళ్తూ ఉంటే డే ఫైవ్ మనకు ఆన్ the way ఒక one hundred and twenty kilometres వెళ్ళిన తర్వాత నేపాల్ రాజ్యంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మనోకామనాదేవి అంటే తెలియని వారు ఎవరు ఉండరు. మనస్సులో ఏది కోరితే అది నెరవేర్చేటువంటి యొక్క అమ్మవారి యొక్క ప్రదేశం, ఏది కోరితే అది ఇచ్చేటువంటి యొక్క మనోకామనాలని పూర్తి చేసేటువంటి యొక్క ప్రదేశమైనటువంటిది ఈ యొక్క మనోకామన అమ్మవారి యొక్క శక్తిపీఠం వెళ్ళేటువంటి దారి. సో ఈ పాయింట్కి వెళ్ళి ఇక్కడ స్టే చేసిన తర్వాత మనం ఈ యొక్క మనోకామనాకి వెళ్ళాలంటే ఏకైక మార్గం బై రోప్ వే. సో ఇక్కడ నుండి మనం ఆల్మోస్ట్ చాలా సేఫెస్ట్ ప్రదేశమైనటువంటి ఈ రోప్ వేని ఒక థర్టీ మినిట్స్ వరకు మనం రోప్ వేలో వెళ్తాం. చివరికి ఒక సిక్స్టీ టు సెవెంటీ స్టెప్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వాకింగ్ డిస్టెన్స్ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత మనం మనోకామనా శక్తిపీఠం దర్శనం చేసుకుంటాం. బాగా గమనించవలసిన విషయం ఏంటంటే పర్వదినాల్లో శుక్రవారం, మంగళవారం లాంటి రోజుల్లో, అదేవిధంగా ఏదైనా ఫెస్టివల్ టైంలో చూస్తే నేపాల్ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకోవాలని చాలా తాపత్రయపడుతూ ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. కాబట్టి సమయాన్ని చూసుకొని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని మన డే మార్నింగ్ వేస్ట్ కాకుండా తొందరగా ఇక్కడికి రాగలిగితేనే మన అమ్మవారి దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ మన రోప్ వే వెళ్ళడానికి మనకు ఈవినింగ్ ఫైవ్ వరకు మాత్రమే ఆప్షన్ ఉంటుంది. సో ఫైవ్ దాటిన తర్వాత రోప్ వే ఖచ్చితంగా క్లోజ్ అవుతుంది కాబట్టి క్లైమేటికల్ కండిషన్స్ వల్ల మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దర్శనం చేసేసుకుని మళ్ళీ బ్యాక్ రోప్ వేలో వచ్చేసి ఈ బస్ పార్కింగ్ పాయింట్ నుండి ఒక నైంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే మనం పోఖ్రా అనే ప్లేస్కి చేరుకుంటాం మనం. నెక్స్ట్ మనం ఈ నైంటీ సిక్స్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మనోకామన బేస్ పాయింట్ నుండి మనం పోఖ్రా అనేటువంటి ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ మనం డే ఫైవ్ నైట్ హాల్ట్ చేస్తున్నాం ఈ పోఖ్రాలో. ఈ పోఖ్రా అన్నటువంటిది ల్యాప్ ఆఫ్ హిమాలయాస్, హిమాలయాస్ అన్నిటికీ కూడా స్టార్టింగ్ పాయింట్గా చెప్తారు. చాలా ప్రకృతి రమణీయమైనటువంటి ఒక ప్రదేశం. అదేవిధంగా ఇటు నేచర్ కానీ, వాటర్ ఫాల్స్ కానీ, లేక్స్ కానీ ఇటువంటివి చాలా అద్భుతంగా మనకు ఇక్కడ దర్శనం ఇచ్చేటువంటివి. ఇటు పిలిగ్రిమేజ్ ప్లేసెస్తో పాటు విలాసానికి, వినోదానికి కూడా ఈ పోఖ్రా పెట్టింది పేరుగా చెప్తారు. సో ఇక్కడ డే ఫైవ్ నైట్ హాల్ట్ మనం పోఖ్రాలో చేసి డే సిక్స్ ఎర్లీ మార్నింగ్ మనం ఈ పోఖ్రా నుంచి జామ్సమ్ అనేటువంటి ఒక ప్లేస్కి మనం ఒక థర్టీ మినిట్స్ ఫ్లై అవుతూ ఉన్నాం. ఇది చాలా టఫెస్ట్ రోడ్ మార్గము. ఒకవేళ ఫ్లైట్ మార్గం తీసుకోకుండా ఉంటే అద్భుతమైనటువంటి ఒక క్లైమేట్ ప్రపంచం ఉంటుంది. కానీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ మనం రోడ్లో ట్రావెల్ చేయవలసి వస్తుంది. రోడ్ అంతా కూడా హిల్ ఏరియాస్లో ఉంటుంది కాబట్టి మనం కాస్త స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. So Pokhara to Jomsom fly వెళ్ళిన తర్వాత జస్ట్ జామ్సమ్ ఎయిర్పోర్ట్ బయటే మనకు అద్భుతమైనటువంటి ఒక వుడెన్ హౌసెస్ ఉంటే చాలా విశాలంగా ప్రశాంతంగా మనం స్టే చేయొచ్చు. Then అక్కడ నుండి మనం ఒక twenty seven kilometers by drive local జీప్స్లో మనం గండకీ నది దాటుకుంటూ మనం ముక్తినాథ్ బేస్ క్యాంప్ వరకు వెళ్ళిపోతాం. ఈ ముక్తినాథ్ బేస్ క్యాంప్ వరకు వెళ్ళిన తర్వాత కొంతమందికి లైట్గా హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ వల్ల లైట్గా గిడ్డీనెస్ కానీ హెడ్ఏక్ లాంటివి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామం లాంటివి చేసేటువంటి వారికి ఇక్కడ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండదు. కాస్త జాగ్రత్త, ఒక హాఫ్ అన్ అవర్ అకుములేట్ అయ్యి ఆ క్లైమేట్కి అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ఒక త్రీ కిలోమీటర్స్ వాక్ చేసి ఒక మూడు వందల అరవై స్టెప్స్, త్రీ సిక్స్టీ స్టెప్స్ ఎక్కి మనం ముక్తినాథ్ టెంపుల్ దర్శనం చేసుకుంటాం. చుట్టుపక్కనంతా కూడా సప్త ఋషులు తపస్సు చేస్తూ ఏడు మంచు కొండల మధ్యలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నటువంటి యొక్క మందిరం అది. ఈ మందిరం ఎంత అద్భుతమైనటువంటిది అంటే మంచు పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ఒక దేవాలయం. సాక్షాత్తు ముక్తినారాయణుడు మనకు ముక్తిని ప్రసాదిస్తారు ఇక్కడ అని ప్రతీక. మనం బాగా గమనిస్తే కలియుగంలో నూట ఎనిమిది దివ్య దేశాల్లో అత్యంత ప్రధానమైనటువంటి యొక్క క్షేత్రాలు ఖచ్చితంగా దర్శించుకోవాలనేటువంటివి కొన్ని ఉన్నాయట. అవి ఒకటి తిరుమల, రెండవది శ్రీరంగం, మూడవది బద్రి, నాలుగవది ముక్తినాథ్ క్షేత్రం అట. కాబట్టి జీవితకాలంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించి తరించు తరించాలన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం ఈ ముక్తినారాయణ దేవాలయం. మనం గమనిస్తే ఈ ముక్తినారాయణ టెంపుల్ చుట్టూ, ఆలయం చుట్టూ కూడా మనం నూట ఎనిమిది నందీశ్వరుల యొక్క నోట్ల నుండి నీటి ధారను మనం గమనిస్తూ ఉంటాం. సాక్షాత్తు కైలాసగిరిలో శంకరుడు తర్పణం వదిలినటువంటి నీరు ఆ నందీశ్వరుడు నోట్లో నుంచి ఇలా ధారగా వస్తుంది అని ప్రతీక. ఓపిక ఉన్న వారు స్నానం చేస్తారు, ఓపిక లేని వారు చల్లగా ఉన్నటువంటి వాటర్ కాబట్టి కూల్ వాటర్లో ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కాస్త నీళ్లు ప్రోక్షణ చేసుకొని చక్కగా స్వామివారి దగ్గర చాలా సమయం మనం కేటాయించి కాస్త ధ్యానము, పూజలు ఇటువంటివన్నీ కూడా పూర్తి చేసుకొని అక్కడ నుండి తిరిగి మళ్ళీ మనం ఎలా వెళ్ళామో త్రీ సిక్స్టీ స్టెప్స్ డౌన్ దిగుతూ తిరిగి ఈ యొక్క త్రీ కిలోమీటర్స్ వాక్ చేసుకొని మన బేస్ క్యాంప్ ఆఫ్ ముక్తినాథ్ దగ్గరకు వచ్చి అక్కడ నుండి మళ్ళీ బై రోడ్డు మార్గం గుండా జామ్సమ్ అనేటువంటి ఒక హోటల్ పాయింట్కి వచ్చేస్తాం. ఇక్కడ బాగా గమనిస్తే నేపాల్ ముక్తినాథ్ వెళ్ళాలంటే మనకి ఇక్కడ ఒకటి బెస్ట్ ఆప్షన్ బై వాకింగ్, లేదు second option by pony horse, చిన్న గుర్రం తీసుకొని వచ్చి తప్ప ఇక్కడ డోరీలు కానీ మనల్ని ఎత్తుకొని పోయేటువంటి ఒక మోసేటువంటి ఒక మనుషులు కానీ ఉండరు. కాబట్టి గుర్రం ఎక్కగలగాలని ఎక్కగలగాలి, లేదంటే బై వాక్ అయినా సరే వెళ్ళగలగాలి తప్ప ఈ రెండింటికి కూడా మన దగ్గర సామర్థ్యం లేనప్పుడు ముక్తినాథ్ యాత్ర అనేటువంటిది చేయడం కష్టము అని గుర్తుంచుకోవాలి. Then అక్కడ నుండి ఎలా వెళ్ళామో అలా జామ్సమ్ వచ్చేస్తాం. మనకు ఫ్లైట్స్ అన్నీ కూడా ఆఫ్టర్నూన్ వరకే ఫ్లై అవుతాయి. ఆఫ్టర్నూన్ తర్వాత క్లైమేట్ అంతా కూడా వరస్ట్ అయిపోతుంది కాబట్టి క్లౌడ్స్ వల్ల ఈవినింగ్ టైంలో ఫ్లైట్స్ అనేటువంటిది ఉండవు కాబట్టి ఈ జామ్సమ్ నుండి నెక్స్ట్ మనం డే సెవెన్ మళ్ళీ బయలుదేరి వచ్చేసి మనం పోఖ్రా వచ్చి స్టే చేస్తాం. పోఖ్రాలో నెక్స్ట్ డే డే ఎయిట్ రోజు డెవిస్ ఫాల్, తర్వాత బాగేశ్వరి అమ్మవారి టెంపుల్, ఫీవా లేక్లో ఉన్నటువంటి వారాహి అమ్మవారి టెంపుల్, ఇలా అద్భుతమైనటువంటి యొక్క క్షేత్రాలు, దేవాలయాలు, అదేవిధంగా సైట్ సీయింగ్ ప్లేసెస్, చాలా రమణీయమైనటువంటి ప్లేసెస్ అన్నీ కూడా ఎన్నో కవర్ చేస్తూ తిరిగి అక్కడ నుండి మనం నెక్స్ట్ డే బయలుదేరి ఆల్మోస్ట్ మనం two hundred and fifty eight kilometres డ్రైవ్లో కాస్త ఘాట్ ఉంటుంది, కాస్త నేషనల్ హైవేలో తిరిగి బుద్ధుడు బర్త్ ప్లేస్ అయినటువంటి లుంబిని అనేటువంటి ప్లేస్కి వస్తున్నాం. సో ఈ భైరవ అనే ప్లేస్కి వచ్చిన తర్వాత నైట్ స్టే మనం ఇక్కడ చేసిన తర్వాత next day nine early morning మనం ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ వరకు త్వరగా మనం ఫ్రెష్ అప్స్ అయిపోయి మనం లుంబినిలో దర్శనం చేసుకుని బుద్ధుడి బర్త్ ప్లేస్, అక్కడ చాలా ఇంటర్నేషనల్ ప్లేసెస్ చూడవలసినవి ఉంటాయి. మన ఓపికను బట్టి అక్కడ చూడవలసిన ప్లేస్ అన్నీ కూడా చూసి then అక్కడ నుండి మనం వన్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే మనకు గోరఖ్నాథ్ టెంపుల్ అనేటువంటి టెంపుల్కి వచ్చేస్తాం. మనకు లుంబినికి చాలా దగ్గరగా ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్లోనే India Nepal border, Sonauli border ఉంటుంది. ఈ సొనాలి బార్డర్ దగ్గర ఇమిగ్రేషన్ ఫార్మాలిటీస్ అవి చేసుకోవచ్చు. తిరిగి బ్యాక్ గోరఖ్పూర్ వచ్చేసి గోరఖ్నాథ్ టెంపుల్ నుండి మనం ఎలా వెళ్ళామో అలా తిరిగి మళ్ళీ ఫ్లైట్స్లో మనం బయలుదేరి హైదరాబాద్ రావచ్చు. So seven nights eight days పెట్టుకోవడం కానీ, లేదంటే ఎయిట్ నైట్స్ నైన్ డేస్ పెట్టుకోవడంలో కానీ ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్రను చాలా ప్రశాంతంగా పూర్తి చేసి రావచ్చు. కొంతమంది <clears throat> మనం డైరెక్ట్ కాఠ్మండు ఫ్లై అవుతాం కదా, ఈ కాఠ్మండు ఫ్లై అయిపోయి చూసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ కాఠ్మండు అనేటువంటిది సెంటర్లో ఉంటే మిగతా ప్లేస్ అన్ని స్ప్లిట్ అయి ఉన్నాయి కాబట్టి మనం రూట్ మ్యాప్ అనేటువంటిది సరిగ్గా వేసుకోగలిగితే మనకు బడ్జెట్తో పాటు డేస్ కూడా బాగా కలిసి వస్తాయి. ఈ నేపాల్ యాత్రకి మనం పాట్నా నుంచి కానీ గోరఖ్పూర్ నుంచి కానీ మనం స్టార్ట్ చేస్తే మనకు పాస్పోర్ట్తో కూడా అవసరం ఉండదు. జస్ట్ వ్యాలిడ్ ఆధార్ కార్డుతో లేదా ఓటర్ ఐడితో కూడా మనం ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్రని చాలా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకోవచ్చు. సో వీటికి ఒక డిసెంబర్ జనవరి మాసాలు ఒకటి వదిలేస్తే త్రూఅవుట్ the year అంతా కూడా చాలా బ్యూటిఫుల్ సీజన్. ప్రకృతి రమణీయమైన ప్రదేశాలతో పాటు కరడుగట్టినటువంటి ఒక హిందుత్వానికి ప్రతీకైనటువంటి యొక్క ప్రదేశము. ఒకప్పుడు మన భరతవర్షం, మన భరతఖండం, మన జంబూ ద్వీపం అనేటువంటి ఈ ప్రదేశం అంతా కూడా మన యొక్క హిందూ సం సంస్కృతి సాంప్రదాయాలకు ముడిపడినటువంటి ఒక ప్రదేశం కాబట్టి జీవితకాలంలో ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్ర అనేటువంటిది ఖచ్చితంగా దర్శించి తరించవలసినటువంటి ఒక ప్రదేశాలు. సుమారుగా ప్రతి మాసం ఈ నేపాల్ ముక్తినాథ్ యాత్రకి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఖచ్చితంగా ఒక ట్రిప్ ఖచ్చితంగా వెళ్తూ ఉంది. సో ఖచ్చితంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఒక యాత్రని మీరు సొంతంగా వెళ్ళాలన్నా కూడా ఈ యాత్రని ఈ రూట్ మ్యాప్ ద్వారా చేసుకోగలిగితే చాలా ప్రశాంతంగా యాత్రను మనం ముగించుకోవచ్చు.
So Bharat గారు, మ్యాప్ చూసాము, నాకైతే ఒకసారి ట్రావెల్ చేసి వచ్చినట్టు కూడా అనిపిస్తోంది. సో సార్ ఫైనల్గా చెప్పండి, నేపాల్ యాత్ర చేయాలి అనుకుంటే పర్ హెడ్ అసలు బడ్జెట్ ఎంత అవుతుంది సార్?
అమ్మ, సహజంగా నేపాల్ ముక్తినాథ్ యాత్రకి అంటే షార్ట్ అండ్ స్వీట్గా ఇందాక మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఈ సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్లో కానీ ఎయిట్ నైట్స్ నైన్ డేస్లో కానీ మనం వెళ్ళి రావాలి అనుకుంటే ఇక్కడ నుండి పాట్నాకు ఫ్లైట్, రిటర్న్లో మళ్ళీ గోరఖ్పూర్ నుంచి హైదరాబాద్ బై ఫ్లైట్ లేదా బెంగళూరు ఫ్లైట్, చెన్నై ఫ్లైట్ ఇలా పెట్టుకోవచ్చు. అండ్ మరీ ముఖ్యంగా ముక్తినాథ్కి మనం ఫ్లైట్స్ ద్వారా ఫ్లై అవ్వాల్సి వస్తుంది. ఫ్లైట్స్ మిస్ అవుతే మనం బై రోడ్డు కూడా వెళ్ళడానికి కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది.
Okay,
so ఇక్కడ ఫోర్ ఫ్లైట్స్ ప్లస్ నేపాల్ అనగానే మంచి అకామిడేషన్స్ ఉంటాయి, అంతా కూడా టూరిస్ట్ ప్లేసెస్, అంతా డిపెండ్ అయ్యేటువంటిదే టూరిజం మీద. కాబట్టి హోటల్స్ కానీ three and four star category hotels ఇవ్వాల్సి వస్తుంది, ఫుడ్, లగ్జరీ వెహికల్ ఇవ్వాల్సి వస్తుంది. సో వీటన్నిటికీ మనం ఒకసారి బేస్ చేసుకొని చూస్తే అట్లీస్ట్ ఒక మనిషికి సెవెంటీ నుంచి ఎయిటీ థౌజండ్ రూపీస్ ఖర్చు పెట్టుకుంటే, ఇంక్లూడింగ్ వారి యొక్క పర్సనల్ ఎక్స్పెన్సెస్తో సహా, ఎంట్రీ ఎగ్జిట్ టికెట్స్తో సహా మొదలు పెడితే, ఈవెన్ రోప్ వేస్తో సహా అన్నీ క్యాలిక్యులేట్ చేస్తే ఒక సెవెంటీ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు వారికి ఆ బడ్జెట్లో యాత్ర చేయొచ్చు అని చెప్పచ్చమ్మా మనం.
right, thank you so much అండి భరత్ గారు. ఈరోజు నేపాల్ యాత్రకు సంబంధించి అదేవిధంగా Sri Gayatri Tours And Travels పిలిగ్రిమ్స్కి కల్పిస్తున్నటువంటి సౌకర్యాల గురించి తెలియజేశారు. ధన్యవాదాలు మీకు.
నమస్తే అమ్మా.
ఇది వాల్టీ ట్రావెల్స్ ప్లస్. చూస్తూనే ఉండండి ten TV.